కానీ గెలిచిన తర్వాత చట్టం నా చేతిలో తీసుకుని రాజ్యాంగం నేను మళ్ళీ తిరిగి రాస్తాను, నాకు ఇష్టం వచ్చినట్టు నేను అమలు చేస్తాను అంటే ఇవాళ అది నా మీద స్టార్ట్ అవ్వచ్చు. కానీ రేపు మీకు భద్రత ఉంటుందని గ్యారంటీ ఏంటి? మీ ఎవరికన్నా భద్రత ఉందా? గ్యారంటీ ఉందా? ఇప్పుడు ఎంఆర్ఓని మర్డర్ చేశారు అక్కడ సిటీలో. వైసీపీ ఎంపీ వాళ్ళ వైఫ్ ని అబ్బాయిని కిడ్నాప్ చేశారు. రెండు రోజుల కోసం ఆ న్యూస్ బయటికి రాలేదు. మాస్క్ అడిగారని డాక్టర్ సుధాకర్ ని అనకాపల్లిలో హెరాస్ చేస్తే ఆయన సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఒక కామన్ మ్యాన్ కి భద్రత లేదు. అక్కడ ఎమ్మెల్సీ వాళ్ళ డ్రైవరు, ఆ డ్రైవర్ ని మర్డర్ చేసేసారు. ఎస్సీ ఎస్టీ హెరాస్మెంట్ కేసులో పబ్లిక్ గా మీరు ఒక బూత్ తిట్టినా సరే వాళ్ళ హెరాస్మెంట్ మీద కేసు వేయచ్చు. అంటే నేను అన్యాయం గురించి చెప్తున్నా. ఒక మనిషిని తిడితేనే కేసు అయితే మీరు చంపేశారు, అయినా ఎమ్మెల్సీ వాళ్ళు బయటకు వచ్చి తిరుగుతున్నాడు. ఇలా రకరకాల సమస్యలు ఉన్నాయండి. మీ అందరినీ కోరేది ఏంటి అంటే ఇవాళ మార్పు రాష్ట్రానికి చాలా అవసరం.
శ్రీ భరత్ కు ఓటేద్దాం, విశాఖను గెలిపిద్దాం.